భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి వన్డే మ్యాచ్కు విరాట్ కోహ్లీ అయితే దూరంగా ఉన్నాడు. అయితే విరాట్ కోహ్లీ ప్రాక్టీస్ సెషన్స్లో అదరగొట్టేశాడు. ఏకంగా హాఫ్ సెంచరీతో కదం తొక్కాడు. ఇక తన దూకుడు చూసి ఖచ్చితంగా మళ్ళీ తిరిగి ఫామ్లోకి వచ్చి first one day match అదరగొట్టేస్తాడని అందరూ అనుకున్నారు. కానీ ఊహించని ట్విస్ట్ ఏంటంటే మొదటి వన్డే మ్యాచ్కు ముందు విరాట్ కోహ్లీ మోకాలు వాచిపోయిందని చెప్పేసి తను ఆడడం లేదనే విషయం అర్థమైంది. అయితే దీనికి సంబంధించి అధికారిక బ్రాడ్కాస్టర్తో మాట్లాడిన కోహ్లీ ఒక షాకింగ్ విషయాన్ని చెప్పాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, నిజానికి మొదటి వన్డే మ్యాచ్కి నాకు కొంచెం నొప్పిగా ఉన్నప్పటికీ కూడా మైదానంలో నేను ఆడే పరిస్థితుల్లోనే ఉన్నాను. కానీ నిన్న యశస్వి జైస్వాల్తో పాటు హర్షిత్ రాణా ఇంకా చాలామంది యువ ఆటగాళ్ళు ఎలాగైనా సరే ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళని ఓడించాలన్న కసితో ఉన్నారు. రాబోయే భవిష్యత్తు ఖచ్చితంగా యువ ఆటగాళ్ళదే. అయితే హర్షిత్ రాణా టీ20లలో అదరగొట్టాడు. ఖచ్చితంగా తన ఒక ప్రెజెన్స్ వన్డేల్లో కూడా బాగుంటుంది కాబట్టి వాళ్ళకి కూడా ఒక అవకాశం ఇవ్వాలన్న ఆలోచనతోనే నేను ఇలా చేశాను. అయితే ఇక శ్రేయస్ అయ్యర్ ఇంకా మిగతా ఆటగాళ్ళందరూ కూడా చాలా బాగా రాణించారు. ఇక యువ ఆటగాళ్ళు బాగా అద్భుతంగా పటిష్టమైన జట్టు ఇంగ్లాండ్ జట్టు మీద రాణిస్తే అంతకన్నా ఆనందం మరొకటి ఉండదు. ఒక రకంగా ఇది త్యాగం అనుకున్నట్టయితే అది నాకు హ్యాపీనెస్ని ఇస్తుంది. నిన్న మ్యాచ్ ఆసాంతం చాలా అద్భుతంగా ముందుకు నడిచింది. ఇంతకన్నా గొప్పగా మనం ఆడొచ్చు. అయితే రెండవ వన్డే మ్యాచ్ నుంచి నేను ఖచ్చితంగా మీ అందరి ముందుకు వస్తాను. యువ ఆటగాళ్ళందరికీ కూడా నా అభినందనలు అంటూ చెప్పాడు.